చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, GST పరిచర్య మీద మీ కన్నులున్నాయి తండ్రి. GST పరిచర్య మీద మీ సేవకుని మీద మీ కన్నులున్నాయి, విశ్వాసుల మీద మీ కన్నులున్నాయి. నానాటికి ఈ సంఘము విస్తరించబడాలి. అనేకులను ఆకర్షించగలిగే సంఘంగా ఈ సంఘమును మీరు ఆశీర్వదించండి. ప్రతి విశ్వాసి ఒక మిషనరీగా మార్చబడాలి. ప్రతి విశ్వాసి ఒక సువార్తికిని అవతారం ఎత్తి వందల వేల మందికి ప్రయోజనకరమైన వ్యక్తులుగా వీరిని తయారు చేయండి. నీ కృప వీరి మీద విస్తరింపచేయమని అడుగుతున్నాను. ఎక్కడెక్కడైతే పరిచర్యలు జరుగుతున్నాయో అక్కడ నీ బలమైన హస్తము వారి మీద ఉండునుగాక. కృప వెంబడి కృపలోకి వీరిని మీరు నడిపించండి. 2026-27 పరిచర్యను మరింత ఉన్నతంగా మార్చమని అడుగుతున్నాను. ఉన్నత ఆలోచనలు, ఉన్నత ప్రణాళికలతో వీళ్ళందరూ కూడా కారణము లేని ఒక్క అడుగు వీళ్ళ ద్వారా పడడానికి వీల్లేదు. ప్రతి అడుగు నీ పర్పస్తో ఉండాలి. నీ ప్రణాళికాబద్ధంగా ప్రతి అడుగు పడాలి తండ్రి. అయోగ్యులము, అల్పులము, పడిచెడి ఈరోజు నీ మహిమ కొరకు పరిగెడుతున్న వాళ్ళం బాబు. మా అపరాధములను, మా దోషములను మన్నించి నీకు ఎలా మహిమ మా జీవితాల ద్వారా రాగలదో అలా మా జీవితాల ద్వారా మహిమను మీరు పొందుకోండి. మేము నీ పని కొరకు అరిగిపోయే పరిచర్య చేయడానికి కృప చూపించండి. ఈ పరిచర్యలో GST పరిచర్యల మీద నీ హస్తాన్ని చాపి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరినీ, అందరి మీద నీ హస్తమును చాపండి. యేసునామంలో వాటిని అన్లాక్ చేస్తున్నాము. ఈ సమయంలో యేసునామంలో అన్లాక్ చేస్తున్నాము. ఏ ఆశీర్వాదాలు అయితే లాక్ చేయబడ్డాయో యేసునామంలో వాటిని అన్లాక్ చేస్తున్నాం ఇప్పుడు. Bless them Lord, bless them Lord. Something they are going to experience it Lord Father God. ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ వీళ్ళ జీవితాల్లో కలిగించమని ఈ ఆరాధన మేము ముగించి మరి తిరిగి వెళుతుండగా మా అందరితో మీరు ఉండమని, మీ కృప మాతో ఉంచమని, సర్వశక్తికి మా నీతికి కారకుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామం పేరట ఈ ప్రార్థనా మనవిని బహు వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం, ఆయన నడిపింపు ఆయన పిల్లలైన మనకు లోకమందున్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుని మహాకృపలో మీరందరూ నిత్యము వర్ధిల్లే పచ్చని ఒలీవ చెట్ల వలె ఉందురుగాక. Amen. Thank you very much. Okay.
Thank you అండి. మరి పాస్టర్స్ సందర్భంగా మన వాళ్ళు చిన్న కేక్ని ఏర్పాటు చేశారు. దేవుని దాసుల చేత ఆ కార్యక్రమాన్ని చేద్దాం.